Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాఖీ పండుగ స్పెషల్ నోట్లో వేసుకుంటే స్మూత్గా కరిగిపోయేలాగా సాఫ్ట్గా ఉండే ఈ రవ్వ లడ్డూను ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక రెండు గ్లాసుల షుగర్ని తీసుకోండి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ షుగర్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ షుగర్ని అలాగే సైడ్కి పెట్టేసుకుందాం. ఎందుకంటే మొత్తం షుగర్ అలాగే వేసుకున్నామంటే రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా వచ్చేలేదు. కాబట్టి కొంచెం షుగర్ గ్రైండ్ చేసుకొని కొంచెం షుగర్ని అలాగే వేసుకున్నామంటే మనకి చాలా సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి రవ్వ లడ్డు అనేది. సో షుగర్లోకి వేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎలర్చీని కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి అట్ ఎ టైం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొద్ది ఎక్కువగానే పడుతుంది రవ్వ లడ్డూకి. మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకున్నామంటే మనకు అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాం. బాదంని, క్యాష్యూస్ని కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా వేయించుకుందాం. యాక్చువల్గా బ్రౌన్ కలర్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని తర్వాత ఇందులోకి కిస్మిస్ను కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ కిస్మిస్ బాగా బుడ్డగా రౌండ్ రౌండ్గా వస్తుంది మనకి. అప్పటి వరకు బాగా వేయించుకొని తర్వాత సైడ్కి పెట్టేసుకుందాం ప్లేట్లోకి. చూడండి, మీకే తెలుస్తుంది ఎప్పటి వరకు వేయించుకోవాలి అనేది. ఈ విధంగా లోపలనే పెట్టుకొని వేయించుకున్నామంటే మనకి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు డ్రై ఫ్రూట్స్ అనేది పక్కాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, అస్సలు మాడిపోకూడదు. ఈ విధంగా పర్ఫెక్ట్గా వేయించుకున్నామంటేనే మనకి రవ్వ లడ్డు చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక రెండు గ్లాసుల రవ్వ, ఇది యాక్చువల్గా హాఫ్ కేజీ రవ్వతో ఈక్వల్, రెండు గ్లాసుల రవ్వను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా కొద్దిసేపు వేయించుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. రవ్వ ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటామో మనకి రవ్వ లడ్డు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ నిదానంగా ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఇందులోకి ఒక ముప్పావు గ్లాస్ పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేయించుకుందాం. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు. సో రవ్వ కొద్దిగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేయించుకుందాం. కొంతమంది కోకోనట్ పౌడర్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారు, మీ ఇష్టం అండి. యాక్చువల్గా అయితే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు అనేది. మ్యాక్సిమం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడానికే ట్రై చేయండి. ఇంకొద్దిసేపు సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. చూడండి, రంగు చేంజ్ అయింది కదా, మనకి మంచి సువాసన వస్తుంది. యాక్చువల్గా రవ్వ వేగిన తర్వాత అప్పటి వరకు వేయించుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా షుగరు, అది కూడా వేసుకొని ఇంకో స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మిక్స్ చేసేసేయండి.
అస్సలు వంటలేమీ లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు వెడల్పాటి బౌల్ని తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిసేపు చల్లారనిద్దాం. మరి ఎక్కువ చల్లారక్కర్లేదు, కొద్ది వేడి మీదే మనం రౌండ్ పట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా వెడల్పాటి బౌల్లోకి వేసుకొని చేత్తోనే బాగా ఉండలేమీ లేకుండా, నెయ్యి ఎండింగ్లో ఒక స్పూన్ వేసాం కదా కాబట్టి ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కాంచి చల్లారి పెట్టుకున్న పాలను ఇందులోకి వేసుకుందాం. యాక్చువల్గా ఒక టీ గ్లాస్ పాలు అయితే సరిపోతుంది మనకు తీసుకున్న రవ్వ క్వాంటిటీకి. టీ గ్లాస్ పాలను గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి, ఎందుకంటే రవ్వ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి గోరువెచ్చటి పాలను తీసుకొని కాలుతూ ఉంది కాబట్టి మనము స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోండి. బాగా అస్సలు వంటలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక వన్ మినిట్ పడుతుంది. కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ట్రై చేయండి. ఒక రౌండ్ పట్టి ట్రై చేసినారంటే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా మీకు అర్థమవుతుంది. ఎక్కువ కొంచెం చాలా సాఫ్ట్గా ఉండింది అనుకోండి, కొద్దిసేపు చల్లారనివ్వండి, మనకి రౌండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. సాఫ్ట్నెస్ తక్కువగా ఉందంటే ఇంకొంచెం మిల్క్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఒకేసారి వేసుకోకండి మిల్క్, నాకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది కాబట్టి కొలతలు ఒకేసారి వేసాను. మీరైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని మనకు ఎంత సైజులో కావాలో అంతంత తీసుకొని చేతి నిండా జస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంత ఇంత జస్ట్ అట్లా ఎగరేసుకుంటూ ఫస్ట్ ఒకసారి గట్టిగా అదిమేసి తర్వాత అట్లా ఎగరేసుకుంటూ పట్టారంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట లడ్డు. సో ఈ విధంగా జస్ట్ అట్లా ఎగరేసినట్లు చేయండి. ఫస్ట్ ఒకసారి అయితే ప్రెస్ చేసేయండి, తర్వాత అట్లా ఎగరేసినట్టు వచ్చారంటే చాలా రౌండ్గా వస్తుంది మనకి యాక్చువల్గా లడ్డు అనేది. చూడండి, ఈ విధంగా రౌండ్స్ పట్టేసుకున్నాం కదా, అంతే అండి. రాఖీ పండుగ రోజు మీరు కూడా మీ బ్రదర్స్కి ఈ విధంగా సింపుల్గా చేసుకొని రవ్వ లడ్డూను చేసి పెట్టి మీ బ్రదర్కి తినిపించండి. చాలా బాగా వచ్చింది రెసిపీ మాత్రం. మీరు పక్కా ఈ కొలతలతో ట్రై చేశారంటే చాలా సాఫ్ట్గా వస్తుంది, అస్సలు గట్టి పడదు, ఒక నెల కూడా స్టోర్ ఉంటుంది. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.